ఈ వీడియోలో మనం ఈ వర్గీకరణ సంబంధిత జీవో గురించి మందకృష్ణ ఎంఆర్పిఎస్ వాళ్ళు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా చేయాలని. దానికోసం రకరకాల ప్రయత్నాలు, తర్వాత ప్రతిరోజు ప్రెస్ క్లబ్బులు, ఏదో ఒక మీటింగు చేయటము. ఈ మధ్యకాలంలో బీసీలు కూడా కొంతమందిని, బీసీ నాయకులని చెప్పుకుంటున్న కొంతమందిని, వాళ్ళను కూడా, వాళ్ళ చేత కూడా సంఘీభావం తెలిపించుకున్నారు. తర్వాత ఇంకొక ఆయన కాపు నాయకుడు అని చెప్తూ ఆయన కూడా వర్గీకరణకు ఆయన సంఘీభావం తెలిపారు. ఇవన్నీ ఒక ఎత్తు. ఈ సందర్భంగా మనము ప్రభుత్వానికి, అలాగే ఈ రెండు కులాలు మాలా మాదిగ ఎవరైతే ఈ వర్గీకరణ కావాలని వద్దని పోరాడుతున్నారో వీళ్లకు ఈ వీడియో ద్వారా కొన్ని సలహాలు, సూచనలు ప్రభుత్వానికి కూడా చేయదలుచుకున్నాం. దీన్ని అందరూ పరిశీలించండి. మీరు ప్రభుత్వము, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, మనకు గౌరవ చంద్రబాబు గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు ఇద్దరు దీని మీద జీవో వాళ్ళ వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్లు ఇచ్చినాక ఈ జీవో ఏమైతే రిలీజ్ చేయడానికి వాళ్ళిద్దరూ సంసిద్ధత వ్యక్తం చేశారు కాబట్టి వాళ్ళు జీవో ఇచ్చే ముందు వీటిని పరిగణలోకి తీసుకోవాలని నా ప్రధాన ఉద్దేశం. అందరికీ తెలుసు, 2004 తర్వాత 2004లో మనకు ఈ వర్గీకరణ చెల్లదు అని EV Chinnaiah versus Union of India or versus Andhra Pradesh దాని కింద కొట్టేసిన తర్వాత చంద్రబాబు గారు ఉషా మెహ్రా కమిషన్ వేశారు. ఉషా మెహ్రా కమిషన్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఉషా మెహ్రా కమిషన్ ఆమె రిపోర్టు ఆ పేజీ అందులో 4 విభాగాలుగా చేశారు. అందులో కమిషన్ రిపోర్టు 100వ పేజీలో, 100 పేజీలో వాళ్ళు ఈ విధంగా వాళ్ళు రికమెండ్ చేశారు.
ఈ వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్లే కాకుండా దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ను కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు, తర్వాత ఈ కుల సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందులో ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ 100వ పేజీలో ఏమంటున్నారంటే, వాళ్ళ శాతము జనాభా కంటే ఎక్కువ లబ్ధి పొందిన కులాలు 3: మాల, మాదిగ, ఆది ఆంధ్ర. ప్రభుత్వాలు గమనించాలి. మాల, మాదిగ, ఆది ఆంధ్ర ఈ మూడు కులాలు వాళ్ళ జనాభాకు మించి లబ్ధి పొందారని ఉషా మెహ్రా కమిషన్ పేజీ నంబర్ 100లో రాశారు. మొదటి విభాగంలో వీళ్ళ జనాభా 78 లక్షలు 2011 లెక్క ప్రకారం ఈ మూడు కులాలు. అలాగే రెండవ విభాగంలో వాళ్ళ జనాభాకు దామాషా ప్రకారం లబ్ధి పొందిన కులాలు అవి 15 ఉన్నాయి. వాళ్ళకు సరిపడా రిజర్వేషన్ అందింది ఫలాలు. అవి రెల్లి, ఆది ద్రావిడ, మూచి, ముచ్చి, చమర్రి విదాస్, తమర్ రోహిదాస్, డక్కల, డోమ్, దొంబర, పైడి షియానో, గాసి, హడ్డి, విల్లి, రెల్లి, చచ్చటి, మాదిగ మాస్తి, మహర్, మాల దాసరి, మాలదాసు, మాలసాలే, నెక్కటి, మెత్తర్, సాకి, మోటి, తోటి కులాలు. ఈ కులాలు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రీజనబుల్గానే వాళ్ళకు నష్టం జరగకుండా వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళకు అందినట్టుగా ఈ ఉషా మెహ్రా కమిషన్ రెండవ విభాగంలో చెప్పడం జరిగింది. వీళ్ళ జనాభా 5 లక్షలు. తర్వాత ఇక మూడవ విభాగం. ఈ మూడవ విభాగంలో 19 కులాలు ఉంటాయి. ఈ కులాలు తమ జనాభా కంటే తక్కువ ప్రాతినిధ్యం కలిగి ఉన్నాయి.
అవి పమిడి, కురికి, సామగాన, గోడారి, మాంగ్, కొలువుల వారు, చిందోళ్ళు, ఆర్యమాల, అరవమాల, ఒడియా దాసరి, గోసంగి, పంపండి, పరయ, కంబనే, మన్నే కులాలు ఉన్నాయి. వీళ్ళ జనాభా 45,000 ఉంది. వీళ్లకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం సరిగా అందలేదు. వీళ్ళు బాధితులు. మాలా మాదిగా ఆది ఆంధ్ర బాధితులు కాదు. నాలుగో విభాగం ఇక్కడ ప్రస్తుతం యుద్ధ వాతావరణంలో పోరాడుకుంటున్న మాలా మాదిగలు ఇంక్లూడింగ్ మందకృష్ణ, వీళ్ళిద్దరూ బాధితులు కాదు. వాళ్ళు మాకు అన్యాయం జరిగింది, మాలల కంటే మాకు తక్కువ మాట చెప్తున్నారు కానీ బట్ వాస్తవంగా sc కులాలలో మాల, మాదిగ, ఆది ఆంధ్ర ఈ మూడు కులాలు వాళ్ళ జనాభాకు వాళ్ళ పర్సంటేజ్కి మించి పదవులు పొందారు. ఇంతకుముందు మనం చెప్పిన లెక్క ప్రకారం ఈ మనకు వాస్తవంగా ఈ నాలుగో విభాగం ఏదైతే ఉందో ఇది అత్యంత దారుణంగా నష్టపోయిన కులాలు. ఇందులో 22 కులాలు ఉన్నాయి. ఈ 22 కులాలు వీళ్ళల్లో ఎడ్యుకేషన్ లేదు. ఇంతవరకు ఈ 22 కులాల్లో ఒక్క గ్రాడ్యుయేట్ ఇన్ని సంవత్సరాల్లో 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక్క గ్రాడ్యుయేట్ రాలేదు. సో 10th class వరకే కొద్దిమంది వస్తున్నారు. దాని తర్వాత ఇంటరు, డిగ్రీ అనేది చేసిన వాళ్ళే. ఏ డిగ్రీ అయినా సాధారణ ఆర్ట్స్, సైన్స్ అనే ఏదో ఇంజనీరింగ్, ప్రొఫెషనల్ విషయం క్వశ్చనే లేదు. ఈ పరిస్థితి వీళ్ళు ఈ 22 కులాలు వాళ్ళ ఎడ్యుకేషన్ లేదు కాబట్టి, గ్రాడ్యుయేషన్ లేదు కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 1 వాటికి పోటీ చేసే ప్రసక్తి లేదు. ఆ మాటకు వస్తే మూడో గ్రూప్ సి కూడా జనరల్గా ఇంటర్మీడియట్ పెడితే అది కూడా వీళ్ళకి దొరకటం లేదు. అందువల్ల వీళ్ళు పూర్తిగా నష్టపోయింది ఈ 22 కులాలు. ప్రభుత్వం వీళ్ళకు ఏ విధంగా చేయూతనిచ్చి వీళ్ళను వాళ్ళ దామాషా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్ ఫలాలు పొందే విధంగా సహాయపడాలో అనేది మీరు జీవో ఇచ్చే ముందు ఆలోచించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ 22 కులాలు చచ్చటి, గొడగలి, చండాల, జగ్గలి, మాతంగి, మాంగు, గుడారి, అనామిక, బ్యాగరి, ఎల్లమ్మవారు, హోలయ్య, మాల హన్ని, మాల మాస్తి, మాల సన్యాసి, యాట మిట్ల అయ్యవారు వంటి 22 కులాలు ఉన్నాయి. వీళ్ళ జనాభా 15,000 ఉంది. ఇది పాత లెక్క ప్రకారం. ఇప్పుడు కనీసం 20-25 వేలు, 20,000 వరకు పైన ఉంటుందని లెక్క. ఈ 3, 4 విభాగాల్లో ఉన్న ఈ యొక్క 41 కులాలు వీళ్ళు నిజంగా బాధితులు. వీళ్ళు వదిలేసి ఈ పంచాయతీ అంతా మాలామాదిగా నాకు తక్కువ నాకు తక్కువ అని, సో మాలలు మా సొమ్మంతా దోచుకున్నారని మందకృష్ణ కనబడిన చోటల్లా కనబడిన వాళ్ళ వ్యక్తి దగ్గరల్లా ఆయన ఆవేదన వ్యక్తం చేసుకుంటా తిరుగుతున్నాడు. ఈ 30 సంవత్సరాల్లో ఆయన చేసింది అది. సో ఈ 30 సంవత్సరాల్లో ఎన్ని వేల ఉద్యోగాలు వచ్చుంటాయి, ఎన్ని వేల ఉద్యోగాలు మన మందకృష్ణ మాదిగ సామాజిక వర్గం నష్టపోయారు, మాలలు దోచుకున్నారనేది ఇంకొక వీడియో రాబోతుంది. అందులో నేను సవివరంగా చెప్తాను. సో ఇక్కడ మనం ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసేది అంటే ఈ 3వ గ్రూపు, 4వ గ్రూపు వీటికి ఏమైతే నేను చెప్పానో ఈ 41 కులాల గురించి ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని వాళ్ళల్లో కనీసం గ్రూప్ బి వరకన్నా వచ్చి గ్రూప్ ఏ సాధ్యమైతే గ్రూప్ ఏ కూడా ఎవరో ఒకరన్నా వచ్చేలా వాళ్ళు ప్రభుత్వము తగు విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటే తప్ప ఈ వర్గీకరణ జరిగితే అసలు బాధితులకు న్యాయం జరిగేది పోనిచ్చి వీళ్ళిద్దరూ ఆల్రెడీ వాళ్ళ దామాషాకు మించి ఫలితాలు అనుభవిస్తున్న మాలా మాదిగ ఆది ఆంధ్ర వీళ్ళు దీని గురించి మన ఆందోళన చెందటం అనేది అది చూస్తే విడ్డూరంగా ఉంది. ఎనివే బట్ ప్రజల దృష్టిలో మన మందకృష్ణ చేస్తున్న విస్తృత ప్రచారంలో జనాలంతా మాదిగలకు చాలా అన్యాయం జరిగిందన్నారు. మాదిగలకు ఎలాంటి అన్యాయం జరగలేదని ushamehra కమిషన్ ఏదైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేశారో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ నేను చదివింది, మీరు ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. సో అందువల్ల వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏదో ఏబిసిడి అన్నారు, మాకు 7 6 అని, అదే ఇక్కడ కాకులు లెక్కలు ఇక్కడ వద్దు, మనకు రామచంద్రరాజు గారి కమిషన్ కాకులు లెక్కలు ఇక్కడ వద్దు. దాని గురించి అందులో ఇంకొక లొసుగుంది. రామచంద్రరాజు గారి కమిషన్లో ఏం చెబుతున్నాడు, గ్రూప్ ఏలో పోస్టులు ఎవరైనా వాళ్లకు సరిపడా 1% ఏదైతే మనకు వాళ్ళకు అలాట్ చేస్తారో, రిజర్వ్ చేస్తారో, అవి నింపలేకపోతే, అది అన్ఫిల్డ్ అయితే అవి మాదిగలకు రావాలా అని పెట్టాడు. సో ఆ విధంగా వాళ్ళు ఎలా నింపరు, అది నింపకపోతే అది కూడా మాకు వస్తుంది, 7 కాస్త 8 అవుతుందని అక్కడ కూడా ఇందులో ఇది కూడా ఉంది. దాన్ని కూడా రామచంద్రరాజు కమిషన్లో అది ఒక సరైన సూచన కాదు, రికమెండేషన్ కాదు. దాన్ని కూడా ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.